Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో సంస్కృత సంధులలో రెండవ సంధి అయిన గుణ సంధి గురించి తెలుసుకుందాం. మొదట గుణ సంధి అంటే ఏంటో తెలుసుకుందాం. అకారానికి ఆ కాని ఆ కాని, అకారం అంటే ఆ అనే అకారం అంటే ఆ అనే శబ్దం వచ్చే అక్షరాలు. మన వర్ణమాలలో అకారం ఆ అనే శబ్దం వచ్చే అక్షరాలు రెండు, ఆ ఆ కదా. అకారం అనగా ఆ కానీ ఆ, ఆ కానీ. ఓకే, అకారానికి ఈ ఊరు పరమైతే ఏ ఓ అర్లు క్రమంగా ఏకాదశంగా వస్తాయి. ఓకే, మరోసారి చూద్దాం. అకారానికి ఈ ఊ రులు పరమైతే ఏ ఓ అర్లు క్రమంగా ఏకాదేశంగా వస్తాయి. ఇప్పుడు ఉదాహరణలు చూద్దాం. ఇప్పుడు మనం ఉదాహరణలు చూద్దాం. ఉదాహరణలు చూస్తే మనకు కొంచెం ఐడియా అనేది వస్తుంది కదా, గుణసంధి అంటే ఏమిటో అని. ఇక్కడ మనకు ఉదాహరణకు ఒక పదం ఉంది, రాజేంద్రుడు కదా. ఇందులో మనకి రెండు పదాలు ఉన్నాయి కదా, రెండు అచ్చుల కలయికే సంధి కాబట్టి ఇక్కడ మనకు రెండు అచ్చులు ఉన్నాయి కదా. ఇక్కడ దీన్ని విడదీస్తే మనకు రాజా ప్లస్ ఇంద్రుడు అని వచ్చింది కదా. ఇక్కడ చూడండి పూర్వస్వరం కదా. పూర్వస్వరం అంటే ఏమిటి? మొదటి పదంలోని చివరి అచ్చుని మనం పూర్వస్వరం అంటాం కదా. ఇక్కడ మనకి పరస్వరం ఉంది. ఇది రెండవ పదంలోని మొదటి స్వరం, దీన్ని పరస్వరం అని అంటాం కదా. రాజా అన్నప్పుడు మనకు అక్కడ ఆ అనే అచ్చు వినబడుతుంది కదా, రాజా ఆ. ఇక్కడ మనకి ఈ అనే అచ్చు ఉంది కదా. సూత్రం ప్రకారం అకారానికి ఈ వస్తే క్రమంగా మనకి ఏ ఏ రావాలి కదా సంధి జరిగినప్పుడు. ఇక్కడ చూడండి ఏ అనేది వచ్చిందా కదా, ఏ అనేది వచ్చింది, ఏత్వం దీర్ఘం. చూడండి ఇక్కడ ఏత్వం దీర్ఘం వచ్చింది కదా. అయితే అకారానికి ఈ వచ్చినప్పుడు ఈ పరమైతే క్రమంగా మనకి ఏ అనేది వస్తుంది. ఈకి ఏ వస్తుంది. పరస్పరంలో మనకి ఈ ఉంది కాబట్టి మనకి సంధి జరిగినప్పుడు మనకు ఏ అనేది వస్తుంది. వచ్చిందా? కాబట్టి ఇది గుణసంధి. ఇంకా రెండో ఉదాహరణ చూద్దాం. రెండో ఉదాహరణ పరోపకారం. దీన్ని విడదీసినప్పుడు మనకి రెండు పదాలు ఏర్పడతాయి కదా. పర ప్లస్ ఉపకారం. ఇక్కడ మనకి పూర్వస్వరంలో ఏముంది? ఆ అకారం ఉందా? అకారానికి ఇక్కడ పరస్వరంలో మనకి ఊ వచ్చింది. అకారానికి ఊ వస్తే మనకి ఏమొస్తుంది? సంధి జరిగినప్పుడు ఓ అనేది వస్తుంది కదా. ఊకు ఓ, ఓ వచ్చిందా? ఓత్వం దీర్ఘం వచ్చింది కదా. రోలో ఓత్వం దీర్ఘం మనకుంది, ఓ అనేది వచ్చింది కాబట్టి ఇది గుణసంధి. ఇంకా మూడవ ఉదాహరణ చూద్దాం. మహర్షి. ఇందులో మనకి రెండు పదాలు ఉన్నాయి కదా. ఏమేమిటి అవి? మహా ప్లస్ ఋషి. ఇక్కడ అకారం వచ్చింది కదా, ఆ. మనకి ఇక్కడ ఆ కానీ ఆ కానీ రావచ్చు కదా. ఇవి అకారం, ఇవి రెండు అక్షరాలు మనకు అకారం రావచ్చు కదా. వచ్చిందా? ఆ. పూర్వస్వరంలో మనకి ఆ అనేది వచ్చింది. ఇక్కడ పరస్వరంలో మనకి రు వచ్చింది. రు వస్తే, అకారానికి రు వస్తే మనకు అర్ అని సంధి జరిగినప్పుడు అర్ అనే స్వరం రావాలి. చూడండి ఇక్కడ మహర్షి, మహర్షి, అర్ అర్షి కదా. ఇక్కడ అర్ అని వచ్చిందా? కాబట్టి ఇది గుణసంధి. చూడండి, అకారానికి ఈ ఊ రూలు పరమైతే ఏ ఓ అర్లు క్రమంగా ఏకాదేశంగా వస్తాయి. అంటే పరస్వరంలో ఈ ఉన్నప్పుడు అకారానికి పూ అకారం పూర్వస్వరంలో ఉన్నప్పుడు ఈ కాని వస్తే పరస్వరంలో మనకు సంధి జరిగినప్పుడు ఏ అనేది పరమవుతుంది. అలాగే అకారానికి అంటే పూర్వస్వరంలో అకారం ఉండగా పరస్వరంలో మనకి ఊ కానీ వస్తే మనకు ఓ సంధి జరిగినప్పుడు ఓ అనేది పరమవుతుంది. అలాగే అకారానికి రు అంటే అకారం ఎక్కడ పూర్వస్వరంలో ఉండి రు కానీ పరస్వరంలో ఉంటే అప్పుడు సంధి జరిగి మనకి అర్ అని అర్ అనేది పరమవుతుంది. దీనినే గుణసంధి అంటారు. చూడండి, అకారానికి ఈ జరిగినప్పుడు మనకు ఏ అనేది వచ్చింది కదా, అది గుణసంధి. ఇక్కడ అకారానికి ఉ వచ్చినప్పుడు మనకు ఓ అనేది వచ్చింది కదా సంధి జరిగినప్పుడు, అందుకే ఇది గుణసంధి. ఇక్కడ కూడా అకారానికి రు అని వచ్చినప్పుడు మనకు సంధి జరిగి అర్ మహర్షి, మహర్షిలో మహర్ మహ ర్షి కదా, అర్ అనేది వచ్చింది కదా, అందుకే ఇది గుణసంధి. అర్థమైంది అని అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you.